హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణాష్టమి ఈరోజు కృష్ణునికి ఇష్టమైన payasam అండి, atukula payasam. atukula payasame ప్రసాదంగా పెడతారు కదా. సో మాకైతే పండగ లేదు, పండగ చేసుకోవాలి అనుకునే వాళ్ళు atukula payasam పెడతారు కదా, సో అందుకోసమని atukula payasam recipe చేశాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే మీరు ఈ payasam అనేది మీకు ఇంట్లో అలవాటు ఉంటే కొంచెం ఎక్కువ చేసుకోండి, కానీ మీ ఇంట్లో ఎవరికి అలవాటు లేకుంటే మాత్రం చాలా కొంచెం చేసుకోండి. ఎందుకంటే ముందే చెప్తున్నాను, మా ఇంట్లో నేను ఒక్కదాన్నే తిన్నాను ఈ payasam మొత్తం. ఎవరు అంటే అటుకులు మా ఇంట్లో పెద్దగా తినరు, అంటే ఇప్పుడు పోహా అలాంటివి చేసుకుంటాం కదా, సో మా ఇంట్లో పెద్దగా తినరు. నేను కృష్ణాష్టమి రోజు ఒక్కరోజు చేసే జస్ట్ నైవేద్యానికి పెడుతుంటాను, మాకు పండగ లేదు. సో ఈసారి అందుకే వీడియో కోసమని ముందే చేశాను payasam. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఇంతకంటే మీరు ఒకవేళ అందరు తినకపోతే కనుక చిన్న కప్పు తీసేసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్న. అటుకులు కూడా పల్చటి అటుకులు, దొడ్డ అటుకులు రెండు ఉంటాయి. సో దొడ్డ అటుకులు తీసుకోండి. నేనైతే ఇక్కడ అటుకుల payasam లోకి ఈ బాదం బాదము కట్ చేసుకుంటున్నాను అనమాట. సో బాదము, కాజు, కిస్మిస్. నేను కాజు లేవు, కాజు ఇంట్లో ఎక్కువ లేకపోతే ప్యాకెట్ తెస్తే ఆ కిస్మిస్లో రెండు మూడే వచ్చాయి. బాదం అయితే ఇంట్లో ఉన్నాయి. సో బాదంను చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ముక్కలుగా. ఇప్పుడు చాపరు కూడా వస్తుంది కదా, బాదం చాపరు, అది తీసుకుంటే ఇంకా హ్యాపీగా తొందరగా కట్ అవుతాయి. సో ఇవైతే ఒక కప్ అటుకులు తీసుకున్నాం కదా, ఇవైతే ఒక కప్ అటుకులు. ఇవి ఫస్ట్ ఒక మీ దగ్గర ఒకవేళ ప్యాన్ పెట్టుకుంటే ప్యాన్ పెట్టుకొని, అయితే స్టీల్ గిన్నె పెట్టుకున్నా, మిగతావన్నీ కూరలకు వాడతాం కదా. సో అందుకని నేను నా దగ్గర నేను ఆల్మోస్ట్ పాయసాలు అట్లాంటివి స్టీల్ గిన్నెలోనే వేస్తాను. ఒక స్పూన్ నెయ్యి వేసి ఫస్ట్ మనం ఈ బాదం వేయించుకోండి. మనం వేయించుకుంటే కొం ఇవి కొంచెం లైట్ రెడ్ వస్తానే తీసేయండి, ఎందుకంటే కొద్దిసేపు ఉన్నిస్తే మళ్ళీ మాడిపోయినట్టు అవుతాయి బయటికి తీసినా కూడా వేడికి. తర్వాత కిస్మిస్ కూడా వేయించుకోండి. కిస్మిస్, కాజు ఇవి వేయించుకున్న తర్వాత ఒక్క స్పూన్ ఇంకా కావాలంటే నెయ్యి వేసి ఈ అటుకులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి మంచిగా. నేను ఈడ ఒక మిస్టేక్ చేసిన ఏంటంటే, ఇంక ఇవి వేస్తూనే కొంచెం వేసేటప్పుడు చూసినారా అవి పొంగినాయి, అయ్యో అలా పొంగిపోతాయేమో అని చెప్పి ఎక్కువసేపు వేయించలేదు. సో మీరైతే కొంచెం నిదానంగా ఇంకా కొంచెం బాగా బ్రౌన్ కలర్లో వస్తే ఇంకా బాగుంటుంది కావచ్చు payasam. సో ఇలా కొంచెం ఎక్కువసేపు వేయించుకోండి బ్రౌన్ కలర్లో. నేను చెప్తున్నా కదా, మీకు అలవాటు ఉండి ఈ payasam మీ ఇంట్లో బాగానే తింటారంటే ఒక రకమైన క్వాంటిటీ చేసుకోండి, లేదంటే జస్ట్ కొంచెం దేవుడి మందమే చేసి పెట్టండి. ఎందుకంటే మా ఇంట్లో మా జోష్ అస్సలు ముట్టుకోలేదు, లేకపోతే మా జోష్ అసలు స్వీట్లు అంటేనే ఇట్లా పడి పడి తినేది. బేసిక్గా వీళ్ళు పోహా కూడా తినర్లే.
నేను ఇంకా కొంచెం క్వాంటిటీ తక్కువ చేయాల్సింది. ఈ payasam అయితే మొత్తం నేనే తిన్నాను. సో మంచి నేను ఇక్కడ తప్పు చేసినా ఇంకొంచెం రెడ్గా వేయించుకోండి అటుకులు. తర్వాత ఒక కప్పుకు నేను ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు పోసాను. చిక్కటి పాలు పోసాను, అవి నీళ్ళు కలపలేదు. సో ఒక కప్పు పాలు పోసి ఒక కప్పు నీళ్లు పోసాను అనమాట. మీరు ఇంకా కొంచెం పల్చగా ఉండాలి అంటే ఇంకో కప్పు పాలు కూడా పోసుకోండి. నేనైతే రెండు కప్పులు పోసి మంచిగా ఉడకనిచ్చాను. సేమ్ నాకు సేమియాని పోతుంది పాలతో చేస్తే. ఈ అటుకులు మంచిగా ఉడకనివ్వండి. ఇట్లా పట్టుకుంటే ఫస్ట్ అయితే విరగలేదు, కొంచెం మెత్తగా ఇట్లా పట్టుకుంటేనే మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వండి. మంచిగా ఉడికిన తర్వాత ఇక్కడ నేను వేయించినవి బ్లాక్ ఉంటే అవి తీసేస్తున్నానులేండి. సో ఇక్కడ మంచిగా ఉడకనిచ్చి మీరు నేనైతే మీకు స్వీట్కి తగినంత వేసుకోండి చక్కెర అయితే. నేనైతే కరెక్ట్ ఒక కప్పు వేసాను కదా అటుకులు. సో ఒక కప్పుకు నేను హాఫ్ కప్పు వేసాను, హాఫ్ కప్పు హాఫ్ కప్పు పావు కప్పు వేసాను చక్కెర అంతే. మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. ఇది మనం ఇట్లా పట్టుకున్నప్పుడు మాత్రం ఇందాక విరగలేదు. సో ఇట్లా పట్టుకుంటే ఇట్లా మెత్తగా ఇట్లా మెత్తగా అయిపోయేంత వరకు ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోండి. మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను బెల్లంతోనే చేద్దాం అనుకున్నా, బట్ ఒక్కొక్కసారి ఎంత మంచిగా వేసినా బెల్లం వేస్తానే పాలు విరిగిపోతాయి. ఆ భయం కొద్దీ నేనైతే చక్కెర వేసి చేశాను. నాకైతే చక్కెర వేసి చేస్తే కొంచెం సేమియా టేస్ట్ లాగా అనిపించింది. కొంచెం యాలకులు వేసుకున్న నాలుగైదు. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా బాదము, అవి కూడా వేసుకోండి. అవి వేసి మొత్తం కలుపుకొని, నాకైతే payasam ఎప్పుడు చల్లారినాక తినడమే అలవాటు. ఈ ఈ ఈ ఇట్లా పాలు ఉండగానే బంద్ చేయండి, ఎందుకంటే కొద్దిసేపటికి అలా చిక్కగా అయిపోతుంది. అక్కడికే చాలా గట్టిగా అయిపోయింది కొద్దిసేపటి తర్వాత. సో ఇంకొంచెం పాలు ఉండగానే బంద్ చేయండి, చాలా బాగుంటుంది. సో మీరు స్వీట్ తినేవాళ్ళు, ఫస్ట్ టైం తినేవాళ్ళు అయితే కొంచెమే వేసుకోండి. నాకైతే అసలు వేడి వేడి తినడం అలవాటే ఉండదు. కొంచెం టేస్ట్ చూసి చెప్దామని చెప్పి కొంచెం తిన్నాను. పర్లేదు బాగానే ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఎందుకో నచ్చలేదు. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. ఈ payasam చేసేటప్పుడు బిహైండ్ the scenes చూడండి. నేను ఫస్ట్ చక్కెర వేసేటప్పుడు మొత్తం చక్కెర అంతా కింద పడిపోయింది. ఇంక ఇక్కడ ఈ చక్కెర డబ్బా, నేను చేసే హడావిడి, నేను వంట చేసే వంట చేసిన తర్వాత సర్దుకు చూడండి లైటు బో మస్తు హడావిడి అండి అసలు యూట్యూబ్లో వంట వీడియో చేయడం అయితే. ఇక్కడైతే ఈవినింగ్ మా జోషికి స్కూల్లో కాంపిటీషన్ ఉందన్నమాట. అంటే కృష్ణాష్టమికి పాట్, గోపికమ్మ పాట్ డెకరేట్ చేయాలి, అది కాంపిటీషను. సో కుండ కొనుక్కొచ్చాము. అలాగే డిమార్ట్లో ఈ పెయింట్ డబ్బా తీసుకొచ్చినామండి. పెయింట్లు ఆరు పెయింట్లు వచ్చినాయి. నేను అక్కడే కలర్ చూసుకుంటే అయిపోవు. కొన్ని కలర్స్ వచ్చినాయి కానీ పింక్ లేదు, రెడ్ ఉంది.
ఈ పెయింటింగ్ బ్రషెస్ కూడా తీసుకొచ్చినాం. ఈ పెయింట్ డబ్బాలు అయితే హండ్రెడ్ రూపీస్ అయినాయి. ఈ పెయింటింగ్ బ్రష్లు మాత్రం అరవై రూపాయలు అయినాయి, యాభై తొమ్మిది రూపాయలు. ఇవి కొనుక్కొచ్చిన. మళ్ళీ ఆ కుండకు అరవై రూపాయలు అయింది. మళ్ళీ ఫెవిక్విక్ కొనుక్కొచ్చిన, ఫెవిక్విక్ ఇరవై ఐదు రూపాయలు. మళ్ళీ లేసు, ఈ స్టోన్ లేస్ ఏమో మీటర్ ఇరవై, ఆ మిడిల్ లేస్ ఏమో పది రూపాయలు. ఆ నాలుగు అద్దాలు ఉన్నాయి కదా, అవి ఒక ఇరవై రూపాయలు. రేపు ఏమవుతుందో కానీ మొత్తానికైతే మా జోషి నాతోటి ఇంత ఖర్చు పెట్టేసింది. అసలు కాంపిటీషన్ ఏమో కానీ ఖర్చు అయ్యింది మొత్తము. ఏదోలే పిల్లలు ఇట్లా అన్నా కొంచెం యాక్టివిటీస్లో ఉంటారు కదా అని చెప్పి తను పార్టిసిపేట్ చేస్తాను అంటే ఇంక ఇవన్నీ తిరిగి తిరిగి కొనుక్కొని వచ్చాను. ఏం చేస్తాం, మా జో మా ఇంట్లో ఎవరు చెప్పినా వినకపోయినా మా జోష్ చెప్పినట్టు నడుస్తూ ఉంటుంది అనమాట. అంత మొండి చేస్తుంటుంది. మంచిగా ఇక్కడ కూర్చొని ఇంకా పెయింట్ చేస్తుంది. యాక్చువల్గా కాంపిటీషన్లో పెయింట్ ఇట్లా కింద పడిపోతుంటాయి కదా ఫ్లోర్ మీద, అందుకు అక్కడే క్లీన్ చేయాలంటే కష్టమని స్కూల్లో ఉట్టి పెయింట్ మీరు వేసుకొని రండి, మళ్ళీ పైన మనం డెకరేట్ చేస్తాం కదా అవన్నీ కంపల్సరీ స్కూల్కి వచ్చే చేయాలన్నారంట. ఇంకా మా జోషికి పెయింట్ కింద పడుతుందని కింద ఒక వేస్ట్ క్లాత్ వేసుకొని నీట్గా రౌండ్గా మొత్తం ఫస్ట్ ఎల్లో కలర్ వేసింది. నేను కలర్ కాంబినేషన్ ఎల్లో వేసి పైన రెడ్ వేసి మధ్యలో ఇలా లేస్ వేసి స్టోన్స్ వేద్దామన్నా, ఎందుకంటే ఎల్లో అయితే కొంచెం బ్రైట్గా కనపడుతుంది, మేము తెచ్చిన బ్లూ లేస్కి ఎల్లో అయితే బాగా కనబడుతుంది అని చెప్పి ఎల్లో వేపించాను. పైన రెడ్ పెయింట్ వేసింది. సో ఇక్కడైతే నితీష్ ఇంతకుముందు కృష్ణుని వేషం వేసిన పిక్స్ అండి ఇవి.